ఇది వచ్చేసి vastu yantram అండి. మనకి ఈ vastu yantram మనం ఇంట్లో కొన్ని వాస్తు పరంగా దోషాలు ఉండొచ్చు. అలాగే మనం అద్దెంట్లో ఉంటున్నప్పుడు మనకి తెలియదు కదా ఆ వాస్తు పరంగా కట్టారో లేదో అని. ఎంత చూసుకున్నా ఎక్కడో చోట చిన్న వాస్తు అనేది తప్పు ఉండొచ్చు. అలాంటి అప్పుడు మన ఇంట్లో అనేది కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ వాస్తు సంబంధమైన కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. మనం ఎవరినైనా పిలిచామనుకోండి, ఇది మార్చండి అది మార్చండి అని చెప్తూ ఉంటారు. అయితే మనం మార్చేటప్పటికే మనకు బోల్డు డబ్బులు అనేవి అయిపోతుంటాయి. అలా కాకుండా ఈ విధంగా వాస్తు యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకొని పూజ గదిలో ఈశాన్య మూలలో కానీ ఆగ్నేయ మూలలో కానీ పెట్టుకుంటే గనక పెట్టుకొని ప్రతిరోజు దీన్ని శుద్ధి చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చక్కగా పసుపు కుంకుమ బొట్లు నాలుగు వైపులా పెట్టి పూజ గదిలోనే పెట్టుకుని ప్రతిరోజు మనం పూజ చేసుకునేటప్పుడు దీనికి కూడా దీపధూప నైవేద్యాలు చూపిస్తూ ఆ వాస్తు పురుషుణ్ణి తలుచుకుంటూ మనం పూజ చేసుకున్నట్టయితే తప్పకుండా మన ఇంట్లో ఉండే చిన్న చిన్నపాటి వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోయి వాస్తు సంబంధ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది అభివృద్ధిలోకి వస్తుంది. ఈ vastu yantram అనేది మన పూజా ఛానల్లో అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే 96663805 నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది.